హాయ్ అండి, welcome back to our channel Itlu Me lavanya. So ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు నా ప్రెగ్నెన్సీ జర్నీ సిరీస్లో ఎపిసోడ్ 5 టాపిక్ వచ్చి banana తినొచ్చా లేదా, ప్రెగ్నెన్సీ టైంలో అరటిపండు తినొచ్చా లేదా. సో ఈ డౌట్ కూడా ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి కామన్గా ఉంటుంది. ఫస్ట్ వచ్చి కొబ్బరి నీళ్ళు తాగొచ్చా లేదా అని అంటారు. సో దానికి మనం వీడియో చేసేసాము. అండ్ ఇప్పుడు అరటిపండు తినొచ్చా లేదా, ఇది కూడా కామన్ డౌట్ చాలా మందికి ఉంటుంది అనమాట. సో ఈ డౌట్, సో ఈరోజు మనం దీని గురించి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం. అండ్ అలాగే నేను చేసిన ప్రీవియస్ వీడియోస్ చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేసేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామా? Let's get into the video. So ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా కామన్గా ఉండే ఈ డౌట్ ఏంటి, banana తినొచ్చా లేదా, ప్రెగ్నెన్సీ టైంలో మనం అరటిపండు తీసుకోవచ్చా లేదా అని చెప్పి చాలామందికి డౌట్ ఉంటుంది. సో ఈరోజు మనం ఈ టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అబ్సల్యూట్లీ మనం ప్రెగ్నెన్సీ టైంలో అరటిపండు తీసుకోవచ్చు. బట్ తీసుకోకూడని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళెవరు అనేది నేను లాస్ట్లో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు చెప్తే మీరు వీడియోని స్కిప్ చేసేస్తారు దానికోసం. సో అరటిపండుని తీసుకోవచ్చు. ఎందుకు అంటే అరటి పండులో మనకి మంచి విటమిన్స్ అండ్ మినరల్స్ అనేవి ఉంటాయన్నమాట. సో హ్యాపీగా మీరు అరటిపండు తీసుకోవచ్చు. మనకి అరటిపండు నార్మల్గా మీరు చూస్తున్నట్లయితే చాలామంది నీరసంగా ఉన్నప్పుడు మనం వెంటనే తీసుకోండి అని చెప్పే ఫ్రూట్ ఫస్ట్ ఫ్రూట్ అరటిపండు అనమాట. సో అరటిపండు మనం తినడం వల్ల కొంచెం ఎనర్జీ అనేది వస్తుంది. సో అది క్వాంటిటీ తక్కువ ఉన్నా కూడా మనకి మంచి ఎనర్జీని ఇస్తుంది అనమాట. సో అందుకోసం మనం అరటిపండుని తీసుకోవచ్చు. సో కామన్గా ఏంటి అంటే ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఈ అరటిపండు చాలా హెల్ప్ చేస్తుంది. మీకే కాదు, మీ కడుపులో ఉన్న బేబీకి కూడా చాలా హెల్ప్ అవుతుంది. అది ఎలా అంటే మనకి అరటిపండులో వైటమిన్ B6 అనేది చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది మీకు ఈ కాన్స్టిపేషన్ అనే ప్రాబ్లం అనేది కామన్గా ఉంటుంది. ప్రతి ఒక్క ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా చాలా కామన్ అనమాట కాన్స్టిపేషన్. ఫుడ్ సరిగ్గా అరగదు ఈ టైంలో మనకి. సో అరటిపండు మీరు తీసుకోవడం వల్ల ఫుడ్ మంచిగా డైజెషన్ అవుతుంది అనమాట. సో మనకి ప్రెగ్నెన్సీ టైంలోనే కాదు, నార్మల్ టైంలో కూడా మీరు చూసుకున్నట్లయితే కొంతమందికి ఫుడ్ అరగనప్పుడు మనం తీసుకునే ఫస్ట్ ఫ్రూట్ అరటిపండు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అరటిపండు అనేది చీప్ ఫ్రూట్ అనమాట. అఫోర్డబుల్ ప్రైస్లో కూడా మనకు ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్, యూనివర్స్ మొత్తం మీద మనకి ఎక్కడైనా దొరుకుతుంది అరటిపండు. హ్యాపీగా మీరు తీసుకొని తినొచ్చు.
సో ఇట్లా మీరు ప్రెగ్నెన్సీ టైంలో కనుక అరటిపండును తీసుకున్నారనుకోండి, హ్యాపీగా మీరు తిన్న ఫుడ్ అనేది మంచిగా డైజెషన్ అయ్యి మీకు కాన్స్టిపేషన్ ప్రాబ్లం తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే చాలామందికి నాసియా, వామిటింగ్ సెన్సేషన్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఇవి కూడా మనకి చాలా వరకు తగ్గుతాయి అన్నమాట. సో మనకి ఈ అరటిపండులో మెగ్నీషియం, కాల్షియం, పొటాషియం లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల మనకి వామిటింగ్ సెన్సేషన్ కానీ నాసియా సెన్సేషన్ కానీ ఇవన్నీ తగ్గే అవకాశం ఉంటుంది. సో ప్రెగ్నెన్సీ టైంలో చాలామందికి నీరు వస్తుంటుంది అనమాట. సో ఈ అరటిపండు మీరు తీసుకోవడం వల్ల నీరుని కూడా తగ్గించుకుంటారు. మీరు అరటిపండు తీసుకోవడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట. సో తీసుకోకూడని వాళ్ళు కూడా ఉన్నారు, మనం వాళ్ళ గురించి లాస్ట్లో మాట్లాడుకుందాం. అలాగే ఈ అరటిపండు మీరు తీసుకోవడం వల్ల మీకే కాదు బేబీకి కూడా చాలా ఉపయోగం ఉంది. ఏంటి అంటే మనకి అరటిపండులో వైటమిన్ సి ఉంటుంది అనమాట. సో అదేంటి అంటే బేబీ స్కిన్ని డెవలప్ చేస్తుంది. సేమ్ బేబీ స్కిన్ అనేది చాలా మంచిగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. అండ్ అలాగే baby brain development, back bone development, teeth development కూడా ఉంటుంది అనమాట మీరు అరటిపండు తీసుకోవడం వల్ల. సో ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా అరటిపండు మీరు హ్యాపీగా తీసుకోవచ్చు. ప్రతి ఒక్క pregnant ఉమెన్ కూడా అరటిపండు తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. ఫస్ట్ 3 మంత్స్ ఎక్కువ తీసుకోమని చెప్తూ ఉంటారు. ఎక్కువ అంటే ఖచ్చితంగా తీసుకోమని చెప్తారు, ఎక్కువ క్వాంటిటీ కాదు, ఖచ్చితంగా తీసుకోమని చెప్తారు. ఎందుకంటే మనకి ఫస్ట్లోనే ఈ బేబీ అవయవాలన్నీ ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి. సో మీరు ఫస్ట్ 3 మంత్స్ కనుక ఈ అరటిపండు తీసుకున్నారనుకోండి, మంచిగా teeth, brain, skin, back bone ఇవన్నీ డెవలప్ అవుతాయి. ప్లస్ మీకు ఆ టైంలో ఎక్కువ నాసియా అండ్ వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది కదా, సో ఇవి తగ్గించుకున్న వాళ్ళు అవుతారు. కాన్స్టిపేషన్ని కూడా మీరు కొంచెం అవాయిడ్ చేయగలుగుతారనమాట అరటిపండు తీసుకోవడం వలన. 100% చెప్పలేము, ఎందుకంటే మెయిన్గా ఉండే ప్రాబ్లం ప్రెగ్నెన్సీలో కాన్స్టిపేషన్. సో వాటిని మనం కొంతవరకు తగ్గించుకోగలం అరటిపండు తినడం వల్ల. నార్మల్ టైంలో చాలామంది ఫుడ్ అరగకపోతే వెంటనే తీసుకుంటూ ఉంటారు కదా, సేమ్ అలాగే అనమాట. హ్యాపీగా మీరు అరటిపండు తీసుకోవచ్చు. అలాగే మనకి ఈ అరటిపండులో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సో ఫైబర్ అంటే పీచు పదార్థం అంటాం కదా, సో ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో మీరు ఒక్క banana తిన్నా కూడా మంచిగా ఎనర్జీ వస్తుంది, క్వాంటిటీ తక్కువ. ఒక banana ఎంత ఉంటుంది, ఓ ఈ సైజ్ ఏమో ఉంటుంది అంతే. హ్యాపీగా మీకు కావాల్సిన ఎనర్జీ వస్తుంది, ఆ విటమిన్స్ అన్నీ వస్తాయి, మంచిగా మీ బేబీ బాగుంటుంది. ఒక బనానానే, అందులో మనకి చీప్ ఫ్రూట్, హ్యాపీగా మీరు తీసుకోవచ్చు. అలాగే కొంతమందికి ప్రెగ్నెన్సీ టైంలో బీపీ లెవెల్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. నెలలు పెరిగే కొద్దీ బీపీ అనేది కంట్రోల్లో ఉండదన్నమాట. సో మీరు ప్రతిసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ చెక్ చేసినా చేయకపోయినా మీరు మాత్రం కంపల్సరీగా weight and BP compulsory check చేసుకోవాలి. సో ఈ బీపీ ఎప్పుడైతే మీకు ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది కదా, బీపీ లెవెల్స్ చేంజ్ అవుతూ ఉంటాయి కొంతమందికి, కొంతమందికి కాన్స్టెంట్గా ఉంటాయిలేండి. సో ఈ బీపీ లెవెల్ని కూడా, అంటే మీకు బీపీ ఎక్కువ కాకుండా బీపీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా కూడా మీరు అరటిపండు తింటే తగ్గించుకోవచ్చు అనమాట. సో ఈ మార్నింగ్ సిక్నెస్ వల్ల బాధపడే వాళ్ళు కూడా అరటిపండు తిని దాని బారి నుంచి దూరం అవ్వచ్చు అనమాట. సో మార్నింగ్ సిక్నెస్ని కూడా తగ్గించుకోవచ్చు మీరు అరటిపండు తీసుకోవడం వల్ల. అరటిపండుని కంపల్సరీగా అవాయిడ్ చేయాల్సిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఎవరో తెలుసా? డయాబెటీస్ అటాక్ అయిన వాళ్ళు. సో డయాబెటిక్ మీకు ఫస్ట్ నుంచి కనుక డయాబెటీస్ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా స్కిప్ చేయండి అరటిపండుని. మీ డాక్టర్ని ఒకసారి కన్సల్ట్ అవ్వండి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఖచ్చితంగా స్కిప్ చేయమని చెప్తారు. Because మనకి అరటిపండులో షుగర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకని మీరు స్కిప్ చేసేసేయండి అరటిపండు. అండ్ అలాగే ప్రెగ్నెన్సీ టైంలో షుగర్ పాజిటివ్ వచ్చే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కూడా అరటిపండుని తీసుకోకూడదనే చెప్తుంటారు. సో అరటిపండుని తీసుకోకండి. నార్మల్గా మీరు జనరల్గా మీ హెల్త్ అంతా ఓకే, షుగర్ గిగర్ ఇలాంటివి ఏం లేదు అనుకున్నప్పుడు మీరు తీసుకోవచ్చు. ఎన్ని తీసుకోవాలి అనేది కొంతమంది డౌట్ అనమాట. సో 1, 2 ఎప్పుడు కూడా నేను ప్రతి వీడియోలో చెప్తుంటాను, ఏది కూడా క్వాంటిటీకి మించితే, లిమిట్ ఎక్కువైతే ప్రతిదీ మనకి ప్రాబ్లమే. అది మంచి ఐటమ్ అయినా సరే మనకి ప్రాబ్లం అవుతుంది. సో అరటిపండు డైలీ 1 లేదా 2 అంతే, అంతకుమించి తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒకటి తీసుకుంటే చాలు, మనకి రావాల్సినవన్నీ వచ్చేస్తాయి. దానివల్ల కొంచెం ఎనర్జీగా ఉంటుంది. మీరు ఈ కాన్స్టిపేషన్, వామిటింగ్, నాసియా, అలాగే మార్నింగ్ సిక్నెస్, నీరు ప్రాబ్లం ఉంటే అది, ఇవన్నీ కూడా తగ్గించుకోవచ్చు అరటిపండు తీసుకోవడం వల్ల. సో ఇట్లాగా మీరు డేకి ఒకటి తీసుకోండి, 2-3 తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి తీసుకోండి లేదా 2. అంటే ఆ రోజు మీకు బాగా నీరసంగా ఉన్నా, బయట ట్రావెలింగ్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అరటిపండ్లు తీసుకెళ్ళండి. మీరు జనరల్గా బాడీ అంతా కూడా ఓకే అనుకుంటే అరటిపండు మీరు క్యారీ చేయొచ్చు బయటకు వెళ్ళేటప్పుడు. Because ఎందుకు అంటే మనకి అది తిన్నప్పుడు కొంచెం మంచిగా ఎనర్జీ వస్తుంది అనమాట. సో అందుకోసం బయటకు వెళ్ళేటప్పుడు ఒక 2-3 అరటిపళ్ళు క్యారీ చేసుకోండి. అలాగే అరటిపండు ఏ టైంలో తినాలి అని చెప్పి కొంతమందికి డౌట్ ఉంటుంది. మ్యాక్సిమం చాలామంది నైట్ టైం తినకూడదని చెప్తారు. ఎగ్జాక్ట్లీ నైట్ టైం తినొద్దు. నైట్ టైం కానివ్వండి, ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో కూడా తీసుకోకూడదు అరటిపండు. సో మీరు బెటర్ అనుకుంటే ఆఫ్టర్నూన్ టైం తీసుకోండి. ఆఫ్టర్నూన్ టైం తీసుకుంటే చక్కగా మీకు కూడా తిన్న ఫుడ్ డైజెషన్ అవుతుంది. కాన్స్టిపేషన్ ఎక్సెట్రా ఎక్సెట్రా ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీరు అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నాయి మనకి అరటిపండు తినడం వల్ల. సో ప్రతి ఒక్క ఫ్రూట్ కూడా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు తినొచ్చు తినకూడదని. మీరు ఒక్కసారి డాక్టర్ని కన్సల్ట్ అయితే ఒక పపాయ అలాగే పైనాపిల్ తినొద్దని చెప్తారు అంతే. మిగతావన్నీ కూడా మీరు హ్యాపీగా తీసుకోవచ్చు, క్వాంటిటీ మించకూడదు అంతే. మీకు అంతగా డౌట్ ఉంటే మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ డాక్టర్ని అడగండి, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మీరు తీసుకోండి. ఏది కూడా 1-2 తీసుకున్నా అంత యూజ్ ఉండదు, ఎప్పుడో ఒకసారి తీసుకున్నా యూజ్ ఉండదు. హ్యాపీగా మీరు తీసుకునేది ఏదైనా కూడా ఒకటి తీసుకోండి రోజుకి. మీకుండే ప్రాబ్లమ్స్ లైక్ డయాబెటీస్ ఇలాంటివి ఉంటే మాత్రం అవాయిడ్ చేసేసేయండి, because మనకి షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది అరటిపండులో. సో అందుకోసం అనమాట. సో ప్రతి ఒక్క pregnant ఉమెన్ కూడా అరటిపండును హ్యాపీగా తీసుకోవచ్చు. మీకే కాదు మీ బేబీకి కూడా మంచిగా హెల్ప్ అవుతుంది. సో ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా అరటి పండుని హ్యాపీగా తీసుకోండి, ఓకేనా? సో ఈరోజు మంచి యూస్ఫుల్ కంటెంటే నేను ఇచ్చాను అనుకుంటున్నాను. మీరు కనుక ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is yours Lavanya signing off. Love you all.